మీకు ఇస్తున్నాను, పెట్టుకున్నాను, తెచ్చుకున్నా, ఓకే అన్నాను, చాలా సంతోషం సార్ అని. అది దాస్కో ఫ్యాక్టరీ అని వాళ్ళకి ఇప్పుడు రోడ్డు మీద అమ్మ ఈ జేసీబీలు, డోజర్లు, క్రేన్స్, తర్వాత రోడ్డు ఎక్కడండి ఎక్స్కవేటర్స్, రోలర్స్ ఇవన్నీ తయారు చేసే ఫ్యాక్టరీ అది. ఆ ఫ్యాక్టరీ మనకి ఇచ్చారు. ఇవాళ శంకుస్థాపన కూడా చేస్తాను నేను. దాంట్లో కూడా ఉంటాయి ఒక ఎంతవరకు ఉంటుంది? దాంట్లో కూడా 1200 మందికి జాబులు వస్తాయి. అది కూడా మీ అందరి ముందు చెప్తాను. ఎందుకు చెప్తానంటే ఈవేళ మీరు ఎవరు చెప్పినా నేను చెయ్యను. అక్కడ కొంతమంది భూములు పోతున్నాయి. పూర్వం వీళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఫ్యాక్టరీకి భూములు తీసుకుని ఇప్పటికీ అన్యాయం చేశారు. వాళ్ళు ఈ పెద్దలందరూ ఉన్నారు ఆ సంతకాలు పెట్టినప్పుడు, కానీ ఎవరు మాట్లాడలే. నేను అలా చేయను. అక్కడ 150 ఎకరాలు ఇస్తున్నాం వాళ్ళకి. ఆ 150 ఎకరాలు కూడా సొంత భూమి కాదు. మీరు రాసుకోండి, అయ్యన్నపాత్రుడు రైతుల భూములు లాగేసుకున్నారు అంట, సొంత భూమి కాదు, మీరు అనాథరైజ్డ్గా ఆక్రమించిన భూమి. ఒప్పుకుంటారా? ఒప్పుకుంటారా? మళ్ళీ ఇవ్వంటావు సొంత భూములని. సొంత భూములు కాదు, ఎప్పుడో ఆక్రమించారు భూమి. ఇప్పుడు నేనేమన్నానంటే మీరు ఆక్రమించుకున్న భూమి సొంత భూమి కాదు, ఆ భూమి తిరిగి ఇవ్వను మాకని చెప్పి వాళ్ళు ఒప్పుకున్నారు. 150 ఎకరాలు ఇస్తున్నాం వాళ్ళకి. ఇక్కడ కూడా మీ అందరి ముందు ఒట్టే చెప్తున్నాను నేను, వాళ్ళ భూములు కాకపోయినా ఎవరి భూములైతే పోయాయో వాళ్ళ ఇంట్లో కుర్రోళ్ళు ఉంటే ఆ ఫ్యాక్టరీలో ఉద్యోగాలు ఇస్తాం.